Medak జిల్లా రామాయంపేట్ పట్టణంలో పద్మశాలి సంఘం ఆత్మీయ సమ్మేళనంలో అలాగే చిత్తరామ దేవాలయం వార్షికోత్సవంలో పాల్గొన్న మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ స్పీడును ఎవరూ తట్టుకోలేరని పరోక్షంగా బీఆర్ఎస్ నాయకులకు హెచ్చరించారు. బీఆర్ఎస్ నాయకులు రెండు నెలలు పదవులు లేకపోవడంతో జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇరవై సంవత్సరాల ముందు చూపుతో పనిచేస్తున్నారని కొనియాడారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో అనుభవం ఉన్న మంత్రులున్నారని పేర్కొన్నారు.
మాటలు వాళ్ళు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు, డైజెస్ట్ అయితలేదు. రెండు నెలలకే పది సంవత్సరాలు అనుభవించారు, వాళ్ళకు పదవి లేకుండా ఊహించుకోలేకపోతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడే ఏదో అయిపోయింది అన్నట్టు ప్రజలను కన్ఫ్యూజ్ పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలాంటిది ఏం లేదు. ఒకసారి మన స్పీడ్ ఎత్తుకున్నామంటే మన స్పీడ్ ఎవరు తట్టుకోరని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా పోతా ఉన్నారంటే ఇంకో ఇరవై సంవత్సరాలు కూడా ఏ పార్టీల గురించి ఆలోచించకుండా ముందుకు పోదామని అన్ని ప్రణాళిక తయారు చేసుకుంటా ఉన్నాడు. వారి వెనుక బ్రహ్మాండమైన టీం ఉంది. మీరు ఒక్కసారి గమనించండి, ఇంత మంచి క్యాబినెట్ గతంలో చూసిండ్రా? ఈ రోజు క్యాబినెట్ లో ఉన్న మంత్రులందరూ కూడా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు. మరి ఈ పది సంవత్సరాలు చూస్తే ఒక ఇద్దరో ముగ్గురో వాళ్ళ కుటుంబ సభ్యులు తప్ప ఎవరు కనిపించలే మనకు. ఏది మాట్లాడినా వాళ్ళే. వాళ్ళు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. ఇక్కడ అట్లా లేదు, బ్రహ్మాండమైన టీం ఉంది. ఇండియాలోనే మంచి పేరు మన రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరిని చూసినా కూడా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, మంచి అనుభవం ఉన్న వాళ్ళు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. పేర్లు చెప్పాలంటే ఒక పేరు కాదు, టోటల్ క్యాబినెట్ బ్రహ్మాండంగా ఉంది. ఈ క్యాబినెట్ ఒక్కసారి స్పీడ్ ఎత్తుకుందంటే ఎవరు కూడా తట్టుకోరని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, పద్మశాలి సంఘానికే కాదు అన్ని సంఘాలకు కూడా మేము అండగా ఉంటాం. ఏదైతే సత్యమని ఇప్పుడు అడిగాడో దాన్ని తప్పకుండా నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇలాంటి ఏమైనా ఉంటే సోషల్ యాక్టివిటీస్ సొంత నిధులు పెట్టేది ఉంటే నన్ను పిలవండి. రోహిత్ మైనంపల్లి ఓన్లీ డెవలప్మెంట్ లో ముందుకు పోతాడు. ఇలాంటి సోషల్ కార్యక్రమాలకు మీరు ఎప్పుడు పిలిచినా నేను వస్తాను, నేను మాటిస్తా, నేను మీకు తప్పకుండా మాటిచ్చిన దానికి నేను నిలబడతా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈ చక్కటి అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరులకు, అదేవిధంగా పద్మశాలి కుటుంబ సభ్యులకు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.